Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు కొంతమంది సబ్స్క్రైబర్ ఫ్రెండ్స్ అండి సేల్ కోసం అని చెప్పి వాళ్ళు కొనుక్కోవడం కోసం ఈ పన్నీర్ గులాబీ అడిగారండి. వాళ్ళ కోసం అని చెప్పేసి నేను నా దగ్గర పెద్దగా ముదురు కొమ్మలు లేవన్నమాట, అయిపోయినాయి. అందుకోసం అని చెప్పి అమ్మాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చి కొమ్మలు నేను నాటానమాట. అవి నాటింది వచ్చేసి అక్టోబర్ టెన్త్ అండి. నేను ఎల్లో మందార నాటాను కదా కొమ్మలు, అవి నాటినప్పుడే ఇవి కూడా తీసుకొచ్చి నాటానమాట. నాటుకోవటం ఎలాగూ ఏంటి అనేది చూద్దాం ఫ్రెండ్స్. వాటికి ఎంత రూట్స్ వచ్చినాయి, ఎన్ని ఎన్ని రోజుల్లో వచ్చినాయి ఏంటి అనేది చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇసుకలో నాటుతున్నానండి. అంతకుముందే దీంట్లో మందార ఒక రెడ్ కలర్ మీద పింక్ పింక్ చార్లు వస్తాయండి. ఒక ఇంతకుముందు నేను కొనిపెట్టానని చెప్పాను కదా, చిన్న కవర్లో ఇచ్చాడు, అది కొనిపెట్టాను. అది కట్ చేశానండి, అది కొమ్మ ఇక్కడ పెట్టాను. ఇంకోటేమో మామూలు నాటు ఎర్ర గులాబీ అక్క ఇచ్చి పంపించిందని చెప్పాను కదా, దాని నుంచి కొమ్మ కట్ చేసి ఒకటి పెట్టాను. దాంట్లోనే ఇసుకలోనే ఉన్నాయండి ఇవన్నీ. ఈ నాలుగు కొమ్మలు మాత్రం పెన్సిల్ సైజు ఉన్నాయండి, బాగా పెన్సిల్ కంటే కూడా కొంచెం లావుగానే ఉన్నాయి ఉన్నాయి. ఈ చాలా ఈ ఈ సైజు కనుక పెట్టుకుంటే కంపల్సరీ రూట్స్ వస్తాయండి, చాలా వరకు వస్తాయి అన్నమాట. ఇలాంటివి దొరికితే మాత్రం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ కింద వైపు నేను గుచ్చుకుంటాయని చెప్పి ముళ్ళు కూడా తీసేసాను, చాలా సూదుల్లాగా ఉన్నాయండి, ముళ్ళు గుచ్చుకుంటాయని తీసేసాను. ఇప్పుడు ఈ రూటింగ్ హార్మోన్ అంటించి పెట్టుకుందాం. ఇసుకలో ఫంగస్ పట్టే అవకాశం చాలా తక్కువ అండి, అందుకోసమని ఎప్పుడు నేను ఎక్కువ ఇసుకలో పెడతాను. ఇసుకలో పెట్టడానికి ప్రిఫర్ చేస్తాను. చామంతులైనా సరే ఇసుకలో పెడతాను, చామంతి కొమ్మలు. ఈ నాలుగు కూడా ఈ ఇసుకలో పెట్టేసేద్దామండి.
ఇది ఫోర్త్దండి, ఇది కూడా పెట్టేద్దాము. కింద వైపు ఆకులన్నీ తీసేసుకోవాలి, పైన ఒకటి రెండు ఉంచితే సరిపోతుందండి. అవి కూడా తీసేసేయచ్చు. సరే, మనకి అవి ఉండటం వల్ల యాక్టివ్గా ఉంటే మనకి బ్రతికిందని తెలిసిపోతుందండి, అందుకోసం అని చెప్పి నేను ఉంచానమాట. ఒక్కోసారి రాలిపోతాయి కూడాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పెట్టేశానండి. నీడపట్టును పెట్టానమాట. వాటరింగ్ చేసుకుందాం ఇప్పుడు. ఇది పెట్టింది వచ్చేసి అక్టోబర్ టెన్త్ అండి. సరిపోతాయండి. చూద్దామండి ఇది ఎన్ని రోజుల్లో చిగుళ్ళు స్టార్ట్ అవుతాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నవంబర్ ఫస్ట్ అండి. కొంచెం కొంచెంగా చిగుళ్ళు వచ్చినాయి ఒకదానికైతే. ఇదిగోండి, దీనికి కొంచెం చిగురు వచ్చింది, దీనికి కొంచెం రాబోతుంది. ఇది మూడోదండి, దీనికి రాలేదు ఇంకా. నాలుగోది ఇది కూడా దీనికి రాలేదన్నమాట. ఈ రెండింటికి రాబోతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ముప్పై ఆరు రోజులండి, నవంబర్ సిక్స్టీన్త్ అనమాట ఈరోజు. ఇలా ఉంది దీని పరిస్థితి. కొద్ది రోజుల తర్వాత అండి ఇది ఇంకా ఎదగటం ఆగిపోయింది అనమాట. యాభై రెండు రోజులకి మనము రీపాటింగ్ చేసుకుంటున్నాము ఫస్ట్ కొమ్మని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది రీపాటింగ్ చేసుకుందామండి. ఇదిగోండి, అదేమో ఇప్పుడే వస్తుందండి, ఈ రెండు రాలేదు. దీంట్లో ఎర్ర గులాబీ మందార తీసేసి రీపాటింగ్ చేశానండి. ఇదిగోండి, ఈ కవర్లు నేను కొన్నాను అనమాట ఆన్లైన్లో. ఇప్పుడు ఇది తీసుకుని ఆ కవర్లో పెట్టేసుకుందాము. ఇసుక కాబట్టి ఇంత ఈజీగా వస్తుందండి. అదే కనుక ఎర్రమట్టి నల్లమట్టిలోనో పెట్టుకున్నాం అనుకోండి, ఇంత ఈజీగా ఇంత తేలిక తేలిక తీసేయటానికి రాదనమాట. కొంచెం గట్టిగా ఉంటుంది బాగా. ఇసుక కాబట్టి చక్కగా తేలిగ్గా వస్తుంది. రూట్స్ కూడా బాగానే వస్తాయి. అట్లాగే నాటిన దాన్ని తీసుకోవటం కూడా ఈజీనేనండి. దీంతో తీస్తున్నానండి. తీసిన తర్వాత చూపిస్తాను. ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కదా. బాగానే వచ్చినాయి ఫ్రెండ్స్, బాగానే వచ్చినాయి. అది కొంచెం తెగిపోయినాయి కూడాను రూట్స్, కానీ చాలా బాగా వచ్చాయి. లావుది కదా, చాలా హెల్తీగా పెరుగుతుంది. ఎందుకండి దీంట్లో పెట్టిన తర్వాత ఇంకా బాగా ఎదుగుతుంది.
ఒక చేత్తో కెమెరా పట్టుకున్నానండి, అదే ఫోన్ పట్టుకున్నాను, దాని మూలంగా వీలవట్లేదు. పెట్టేసుకుందాం ఇప్పుడు. పెట్టేస్తున్నా చూపిస్తానండి. ఇదిగోండి పెట్టేశాను. ఇది ఈ విధంగా తీసుకున్నాం కదా. ఇంకోటి అప్పుడే తీయొద్దండి, అది సరిగ్గా ఎదగలేదు కదా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది చిగురు. ఇంకొద్ది రోజుల తర్వాత ఎదిగిన తర్వాత తీసుకుందామండి. ఇదిగోండి కొంచెం ఒక రూట్ తెగిపోయింది. ఇది నీడబట్టును పెట్టేసి ఒక వారం రోజులు తర్వాత ఎండబట్టును పెట్టేయచ్చండి. ఇప్పుడు వాటరింగ్ చేసుకుందాము నీడబట్టును పెట్టి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ పెట్టానండి, సరిపోతాయండి నీళ్ళు. తర్వాత కలుద్దామండి మళ్ళీ ఆ రెండో తీసేటప్పుడు. చూసారా ఫ్రెండ్స్, ఇది ఇది కూడా పెరిగిపోయిందండి. ఈరోజు నవంబర్ ట్వంటీ సెవెంత్ అండి. ఈరోజు నేను ఓపెన్ చేస్తున్నాను అనమాట దీన్ని. ఇది బాగానే పెరిగింది తర్వాత, అందుకని తీస్తున్నాను. చూసారా, ఒకేసారి పెట్టుకున్నా సరే నాలుగు కొమ్మలు నాలుగు కొమ్మలు ఒకేసారి చిగురు రాలేదండి, అన్నీ బాగానే బ్రతికే ఉన్నాయి. ఇది తీసుకొని కవర్లో పెట్టుకుందాం. ఆ రెండింటికి ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి చిగురు రావడం. ఆ తర్వాత నేను ఎర్ర నూరు వరహాల కొమ్మలు పెట్టేశాను, ఇట్లా ఖాళీ ఉందని. ఆ రెండు ఇప్పుడే రెడీ అవ్వండి. వాటికి ఇంకొక దగ్గర దగ్గర ఒక నెల రోజులు పడుతుందో మరి ఇరవై రోజులు పడుతుందో, అవి కనుక ఎదిగితే ఇప్పుడే స్టార్ట్ అయినాయి కాబట్టి ఆ రెండు కొమ్మలు. ఇది ఇప్పుడు తీసుకుందామండి. ఇదిగోండి దీంట్లో పెట్టుకుందామండి. ఈ కవర్లో మట్టేసాను. నేను మొక్కలు సేల్ చేద్దాం అనుకుంటున్నానండి ఆర్డర్ల మీద. చామంతులైనా సరే నా దగ్గర ఏ మొక్కలు ఉన్నా సరే అవి సేల్ చేయడానికి పెడతాను. అది డిటీడీసీ ద్వారా అయినా బ్లూ డార్ట్ ద్వారా అయినా ఇచ్చి పంపిస్తాను. ఇంతకుముందు నాకైతే అలవాటు లేదు, ఇంకా ఆ ఆ రెండు సర్వీసుల ద్వారా నేను ఎవరికి పంపించలేదు, త్వరలో పంపించబోతున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. కనీసం నాలుగు మొక్కలన్నా ఆర్డర్ ఇస్తే మీరు మీకు పంపించడానికి కొంచెం ఇదిగా ఉంటుంది. ఒక్కొక్క మొక్క కాకుండా నాలుగైదు మొక్కలు ఇస్తే మంచిది మీకే. ఎందుకంటే ఇదిగోండి ఫ్రెండ్స్ బాగా వచ్చినాయండి రూట్స్. మీకేంటంటే కొరియర్ ఛార్జెస్ పడతాయి కదండి, అందుకోసమే చెప్తున్నాను.
ఒకేసారి ఇచ్చారనుకోండి, ఆలోచించుకుని ఏం కావాలో సరిపోతుంది. మీరు పెట్టుకునేటప్పుడు మీకు అవకాశం ఉంటే కనుక ఫ్రెండ్స్ కొమ్మలు నాటేటప్పుడు లావు లావి పెట్టుకోండి, గ్రీన్గా ఉండే పెట్టుకోండి ఏమైనా సరే కొమ్మలు. ఈ ముఖ్యంగా ఈ గులాబీల్లో బాగా థిక్ బ్రౌన్గా తయారైనవి కాకుండా గ్రీన్ పెడితే మనకి అది అసలు డెవలప్ అవుతుందా ఎండిపోయిందా ఏంటనేది మనకు తెలుస్తుందండి. ఎండిపోయింది అనుకోండి మనకు తెలిసిపోతుంది అనమాట. అదే బ్రౌనీ అయితే ఎండు కలర్లోనే ఉంటాయి కాబట్టి మనకు అసలు తెలియదు. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ పెట్టేశానండి. ఇది కూడా కొద్ది రోజులు, ఒక వారం పది రోజుల తర్వాత మనకి ఇది ఎదుగుదల స్టార్ట్ అయిన తర్వాత ఇక ఎవరి వాళ్ళకి మొక్కలు డిస్పాచ్ అయిపోతాయండి, పంపించేస్తాను. ఇదిగోండి, ఇది ఇంతకుముందు మొక్క ఇక్కడ ఉంది, ఇదేమో ఇప్పుడు ఈరోజు పెట్టుకున్న మొక్క అనమాట, నాటుకున్న మొక్క. వీళ్ళు చామంతులు కూడా ఆర్డర్ చేశారండి శ్రావణి గారు అయితే, ఆవిడకి అన్నీ పంపిస్తాను. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.